Hi guys, ఈరోజు సండే కదా, అందరికీ హ్యాపీ సండే. సో ఈ సండే మా బ్రేక్ఫాస్ట్ ఏంటో చూసేయండి. సో పూరి అర్థమైపోయి ఉంటుంది మీకు. పూరీలు సాఫ్ట్గా ఏంటి మంచిగా పొంగాలంటే ఒక టిప్ చెప్పనా, పూరీలు హై ఫ్లేమ్ మీదనే మనం పూరీలను వేయించుకుంటే పూరీలు అనేది మంచిగా సాఫ్ట్గా ఎప్పుడు పొంగుతూ వస్తూ ఉంటాయి. చూడండి ఇక్కడ ఎంత బాగా పొంగాయో. సో దాంతోపాటు ఈరోజు ఏంటి కాంబినేషన్ అంటే మ్యాంగో జ్యూస్. మ్యాంగో జ్యూస్ అంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. చిన్నప్పటి నుంచి ఈ కాంబినేషన్ కోసం ఏంటిది ఎండాకాలం చాలా వెయిట్ చేస్తూ ఉంటుండిమి. చూడండి నా పూరీలు ఎంత బాగా వచ్చాయో. హో. సో ఇలా పూరీతోటి మ్యాంగో జ్యూస్ని ఎంజాయ్ చేస్తున్నాము మేము మా ఇంట్లో. మీరేం చేసుకున్నారు ఈ సండే? మీరు బ్రేక్ఫాస్ట్ ఏంటి సో అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుకోండి. అస్సలు కలర్ చూడండి, మ్యాంగోలో ఏం యాడ్ చేయకుండా ఇలా పల్ప్ చేసుకొని తింటే అబ్బా ఒకసారైనా తింటే సరిపోతుంది. ఇంకా this is the first mango juice. So bye guys.